Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే యాలకులు మన వంటింటి సుగంధ ద్రవ్యాలలో ఒకటి. ఇవి ప్రతి వంటింట్లో ఉంటాయి. మరి యాలకులలో పుష్కలమైన ఔషధ గుణాలు దాగి ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే యాలకులు పోషకాల గని అనే చెప్పాలి. యాలకులను టీలో కానీ తాగే నీళ్ళల్లో కానీ వేసి మరిగించి తాగితే అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. మరి యాలకులతో కలిగే ఆరోగ్య ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. యాలకుల్లో విటమిన్లు, రైబోఫ్లేవిన్, నియాసిన్, విటమిన్ సి, ఖనిజాలు, iron, manganese, calcium, potassium, magnesium, fibre వంటివి పుష్కలంగా ఉన్నాయి. యాలకుల నీరు శరీరంలో పేరుకుపోయిన అదనపు కొవ్వును కరిగిస్తుంది. ఇది బరువు నియంత్రణలో ఉంచేందుకు కూడా సహాయపడుతుంది. యాలకుల నీటిని తాగడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. యాలకులు విటమిన్ సి పుష్కలంగా ఉండడం వల్ల వీటిని తాగితే జీర్ణ వ్యవస్థ బలపడమే కాకుండా కడుపు నొప్పి నుండి కూడా ఉపశమనం పొందడంతో పాటు శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. యాలకుల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు గుండెపోటు ప్రమాదాన్ని తగ్గిస్తాయి. మలబద్ధకం వంటి సమస్యలు ఉన్నవారు యాలకుల నీటిని రెగ్యులర్గా తాగడం వల్ల జీర్ణ సంబంధిత సమస్యలన్నీ తొలగిపోతాయి. యాలకుల నీటిని రోజు తాగడం వల్ల జలుబు, గొంతు నొప్పి నుండి కూడా బయటపడవచ్చు. యాలకులకు డిప్రెషన్తో పోరాడే ప్రత్యేకమైన సామర్థ్యం ఉంది. అందుకే మీ రోజువారీ టీలో యాలకులను వేసి కానీ లేదంటే యాలకుల పౌడర్ కానీ వేసుకుని తాగితే మానసిక ఆరోగ్యం కూడా పెరుగుతుంది. ఆస్తమాను నివారించడంలో కూడా యాలకులు చాలా మేలు చేస్తాయి. యాలకులలో బలమైన యాంటీ మైక్రోబయల్ లక్షణాలు కలిగి ఉండడం వల్ల దంత పరిశుభ్రతతో పాటు నోటి దుర్వాసనను కూడా శాశ్వతంగా తొలగించడంలో సహాయపడుతుంది. మరి విన్నారుగా ఫ్రెండ్స్, యాలకుల వాటర్ వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో. మీరు కూడా మీ డైట్లో తప్పకుండా యాలకుల వాటర్ కానీ యాలకుల టీ కానీ చేర్చుకుంటే మంచిదని నిపుణులు చెబుతున్నారు. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.